వెట్రివేల మురుగనక్కు అరోహర. ఇవాళ మీకు అతి చక్కని అతి సునాయాసమైనటువంటి కమ్మని వంటకం చెప్తున్నాను. ఏమిటని అడగరే, బూడిద గుమ్మడికాయ లేదు, బూడిద గుమ్మడికాయ పెరుగు పచ్చడి అనమాట. బ్రహ్మాండంగా ఉంటుంది. ఎర్రగా ఆవకాయ కలిపేసుకుని ఆ ముద్ద ముద్దకి ఈ బూడిద గుమ్మడికాయ పెరుగు పచ్చడి లేదు తింటుంటే అయ్య బాబోయ్ ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో చెప్పలేను. ఉజ్జాయింపుకి ఏం చేస్తారంటే ఇంత బూడిద గుమ్మడికాయ ముక్క తీసేసుకుని శుభ్రంగా కడిగేసి పైన ఉండేటువంటి గింజలు తీసేసి సన్నగా తురిమేది ఉంటుంది కదా, తురిమేసుకోండి, లేదా సన్నగా ముక్కలైనా కోసుకోండి, మీ ఇష్టమే. నేనైతే తురిమేస్తాను. తురిమేసిన తర్వాత ఏం చేస్తానంటే నేను శుభ్రంగా ఇంత ఉప్పురే వేసేసి కలిపేసేసి 10 నిమిషాలు అలా అట్టే పెట్టానంటే నీళ్లు ఉడిపోతాయి. ఒక చక్కని మంచి గుడ్డ తీసుకుని అలా బాగా పిండేసేస్తా, నీళ్ళన్నీ కారిపోతాయి, నీళ్లు తాగేస్తా, గడగడ అయిపోయింది. ఈ మిగిలిన ఈ పిప్పు ఉంది కదా, దాన్ని పక్కన పెట్టేసేసి ఇడ్లీ రేకుల్లో పెట్టేసేసి ఒకటి తప్పితే 2 ఆవిర్లు రానిస్తాను, ఉడికిపోతుంది, పక్కన పెట్టేస్తాను, అయిపోయింది. పొడి పొడిలాడిపోతూ బ్రహ్మాండంగా ఉంటుంది. కమ్మని పెరుగు తీసుకుని నీళ్ళు వేయకుండా కమ్మగా ఉండాలి, పులుపు కొంటే చచ్చి రెండు తినలేం, కమ్మగా ఉండాలి. నీళ్ళు వేయకుండా చిలకొట్టేసి పక్కన పెట్టేసుకోవడమే. మూకుడు కాలేసేయండి, కొబ్బరి నూనె వేయండి, కొబ్బరి నూనె వేస్తే శ్రేష్టం. ఇంత కొబ్బరి నూనె వేసేసుకుని అందులో ఇన్ని పచ్చిమిరపకాయలు తినగలిగే కారాన్ని బట్టి ఇన్ని పచ్చిమిరపకాయలు లేవు, అందులో సగం సగంగా వేయించి పక్కనెట్టేయాలి. మళ్ళీ ఇదే ముకుట్లో ఆ మాత్రం నూనె వేసుకుని ఇన్ని ఆవాలు, అన్ని మెంతులు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, ఇంగువ, ఎండుమిరపకాయలు, అంతే కట్టేయడమే. ఇంత అల్లం ముక్క లేదు, ఇంత అల్లం ముక్క మిక్సీలో పడేసేసి మెత్తగా నూరేసి ఈ పొయ్యి కట్టేసిన వేడి ముక్కుట్లో పడేయడమే, అంతే, చాలా సరిపోతుంది. మిగిలిన పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, చల్లారిపోయాయి. మిక్సీలో వేసి ఒకటే తిప్పు, రెండో తిప్పొద్దు, ఒక తిప్పే అంతే, తొక్కలు తొక్కల్లో ఉండాలి. ఈ ముద్ద కూడా తీసుకొచ్చి ఈ వేడి ముక్కుట్లో పడేసేసేయండి, కలిపేయండి, చల్లారిపోతుంది కదా. చల్లారిన తర్వాత ఈ పోపు తీసుకొచ్చి పెరుగులో కలపాలి. వేడి వేడి దాంట్లో కలిపారంటే వేడి వేడి మూకుట్లో వేడి వేడిగా ఉన్నప్పుడు వేసారంటే పెరుగు విరిగిపోతుంది. మరి విరిగిపోతే నేనేం చేయలేను. ఈ పోపు తీసుకొచ్చి ఇందులో కలిపేసేసేసి ఈ ఉడకపెట్టేసుకున్న ఇది ఉంది కదా బూడిద గుమ్మడికాయ ముక్క ముద్ద, అదేనండి బూడిద గుమ్మడికాయలు ఉడికించుకున్నాం కదా, అది అందులో కలిపేసేసేయడం, ఉప్పు వేసుకోవడం, అయిపోయింది. బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ ఎండుమిరపకాయ ముక్క కరకరలాడిపోతూ ఆ పచ్చిమిరపకాయలు సగం సగం తొక్కలు తొక్కలు కనుక పంటికింద పడుతుంటే అయ్యే బాబాయ్ ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో చెప్పలేను. ఇంత తిన్నా రాజరికంగా తినాలండి, దంతసిరి ఉండాలి. చేసుకోండి, కమ్మగాను ఉంటుంది, కారం కారంగా మిరపకాయలు తగులుతూ ఉంటాయి. దీని పక్కన ఎర్రగా మంచి ఆవకాయ కలిపేసేసుకుని, ఓయ్ ఎర్రగా ఆవకాయ కలిపేసేసుకుని ఆ ముద్ద ముద్దకి ఇది తింటుంటే దీని అమ్మగడుక అయ్య బాబోయ్ ఈ రుచి ఏమిటండి బాబోయ్ అని మీరే చెప్తారు. చేసి కొత్తిమీర కావాలంటే వేసుకోవచ్చు. అర్థమవుతుంది విషయం. కొత్తిమీర కావాలి వేసుకో, చేసుకోండి పట్టు. ఇలాంటి తినాలి భోజనాలు అంటేను. తినండి, తింటే మీరు వదిలిపెడతారు ఏమిటండి, మళ్ళీ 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 చేసుకుంటానంటారు. ఆనపకైతే చేసుకోవచ్చు, దోసకాయతో చేసుకోవచ్చు, కీరా దోసకాయతో చేసుకోవచ్చు, ఏం దీనికింద ఇప్పుడే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. పొట్లకైతే చేసుకోవచ్చు, ఆనపకైతే చేసుకోవచ్చు, వంకాయతో చేసుకోవచ్చు.
చేసుకోలే కానీ బోల్డెన్ రుచులు ఉన్నాయి. చేసుకోండి పట్టు. చేసుకున్నాక మీరే చెబుతారు, అయ్యో బాబు ఈ రుచి ఏమిటండి బాబు ఇంత బ్రహ్మాండంగా ఉంది, తిన్న కొద్దీ తినాలనిపించేస్తుంది, ఎంత తింటున్నానో లెక్క పక్కా తెలియట్లేదు, దిష్టి కూడా తగులుతున్నామని అనుమానంగా ఉందండి, అందుకు ఫ్యాన్ సాక్షి అని చెప్పి మీరే నాకు చెబుతారు. అర్థమైంది? చేసుకోండి. చేసుకున్నాక నాకు చెప్పండి. మీ సమాధానం కోసం ఎదురు చూస్తూ కూర్చుంటాను ఇక్కడ. సరేనా? ఉంటాను మరి. <laughs>